హాయ్ హలో నమస్తే, welcome to my YouTube channel అండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మా తమ్ముడికి పాప పుట్టిన సందర్భంగా ఉప్పలమ్మకైతే మొక్కున్నామని అయితే మా తమ్ముడు చెప్పడం వల్ల మేమైతే హైదరాబాద్ నుంచి బయలుదేరి ఇక్కడికి వచ్చాం. అలాగే మా అమ్మ నాన్న నానమ్మ కూడా పూలు పళ్ళు సమర్పించాం. ఈ కార్యక్రమం సందర్భంగా మా బంధువులందరూ కూడా హాజరయ్యారు. మాకు కూడా చాలా సంతోషంగా అనిపించింది. చూడండి ఎంత ఆనందంగా కూర్చొని చాలా కాలం తర్వాత అందరూ కూర్చొని ఇక్కడ ఏవో ముచ్చట్లు సరదాగా మాట్లాడుతూ అలా టైం పాస్ చేశారు. అలా ఆ తర్వాత ఇక అయితే ఉప్పలం పెట్టుకోవడం కార్యక్రమం అయితే స్టార్ట్ అయింది. మా అన్నయ్య వదిన వాళ్ళ ఆధ్వర్యంలో అయితే జరిగింది. మాకు చాలా సంతోషంగా అనిపించింది. మా తమ్ముడికి పాప పుట్టింది. ఆ తర్వాత ఇక ఉప్పలమ్మకి నైవేద్యం పెట్టడం అయితే స్టార్ట్ చేసాము. మా అన్న వదిన నేను మా మిస్సెస్ అండ్ మా పిల్లలు, అలాగే మా తమ్ముడు తమ్ముడు వాళ్ళ పాప వాళ్ళ మిస్సెస్ అందరం కూడా కలిసి ఇలా నైవేద్యం పెట్టడం. అక్కడ ఈగలు వాళ్తుంటే మా ఆవిడ ఆగో అలా ఇలా ఉయ్యాలో ఉయ్యాలనుకుంటూ మా వైఫ్ చున్నీతో అక్కడ ఉన్నటువంటి ఈగలన్నింటినీ తరిమి కొట్టేసింది. చాలా క్లీన్ చేసి పడేసింది అక్కడైతే.
వంద గీలుతాడు రమ్మను, ఒకటికి రెండు ఇస్తాం ఖమ్మం విషయంలో. ఖమ్మం వదులుకోను వద్దు, మా నేను చెప్తానుగా, నన్ను నమ్మమని. వాడు అమ్మఒడి ఇచ్చి ఇచ్చినా కానీ రెండు సంవత్సరాలు ఇచ్చిండు, మూడో సంవత్సరం ఇవ్వలే, సర్టిఫికెట్ రాలే.
ఇలా అప్పుడప్పుడు ఫ్యామిలీ ఫంక్షన్స్కి హాజరవుతూ ఇలా బంధుమిత్రులు అందరిలో కలిసి ఇలా ఒకటి రెండు రోజులు కొన్ని రోజులు ఇలా స్పెండ్ చేస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇలా మన కుటుంబాలలో మంచి మంచి ఫంక్షన్స్ ఇలా జరుగుతూ ఉంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఉప్పలమ్మ కార్యక్రమం అయితే చాలా చాలా బాగా జరిగింది. అది చూశారు కదా, మేము ఫ్యామిలీ అందరితో కూడా నైవేద్యం సమర్పించాము. అలాగే మా కుటుంబంలో ఉన్న వాళ్ళందరూ కూడా నైవేద్యాన్ని సమర్పించారు. చాలా హ్యాపీగా అనిపించింది.
యమకుడు కొడుతున్న మందు boom boom, president medal, Amaravati special status ఈ మందులు, అమరావతి అమరావతి స్పెషల్ స్టేటస్, మరి పోలవరం కూడా ఉందట మందు ఆఖరికి సొంత బ్రాండ్.
మ్మ్.
ఉద్యోగస్తులకు సిపిఎస్ రద్దు చేస్తాను చేయలేదు, మద్యపాన మద్యపాన నిషేధం చేయలేదు, పోలవరం మందు చేస్తానని చేయలేదు. ఏం చేసిండు? నా ఇంటికి పింఛన్ ఇచ్చిండు. వాడు ఇచ్చిన గొప్పతనం ఏంటంటే ఇంటికాడ పింఛన్ ఇచ్చిండు. వాడు ఆ పింఛన్ ఇచ్చి నేను గెలుస్తాను అనుకుంటాడు. వాడు పింఛన్ ఒకటి ఇస్తే సరిపోద్దా? చంద్రబాబు లేదా మనిషి నెక్స్ట్ వాడు ఒకటే ఇచ్చిందా? వాడు ఓడిపోతాడా? ఒకటే కాపాడు ఎట్టి పరిస్థితుల్లో. అదే నేను నేను అడుపో ఫ్యాన్ కిందకి పో నాన్న, ఫ్యాన్ కింద కూర్చో, బలాలు ఎత్తే భోజనం చేద్దాం. అడుపో గాలి కాదు, ఏం లేదు, నాకు తెలిసింది మా గానుగపాడు
చేసిన. కూర్చున్న వాళ్ళందరినీ కవర్ చేయాలంట. ఆ, ఒకసారి అందరిని తీస్తాను.
This guy very interesting.
అమ్మాయి అబ్బాయారా?
అందరు కవర్ చేసి అదే
రా రా, ఈ మధ్య మనం కలిసినప్పుడు మనం టైం స్పెండ్ చేయలేకపోయినాం.
అక్కడ ఉన్న వాళ్ళు తీసేసి ఆఫ్ చేసి. ఇక్కడ మా మేనత్తయ్య అందరినీ ఇంట్రడ్యూస్ చేస్తుంది వాళ్ళ అన్నయ్యకి. చాలా హ్యాపీగా అనిపించింది. చూశారు కదా బంధువులందరూ ఎలా కూర్చొని ఎంత సెలబ్రేషన్ ఎంత బాగా జరిగిందో. ఉప్పలమ్మ తల్లి కార్యక్రమం అయితే చాలా బాగా జరిగింది. ఇది మా తమ్ముడు పెట్టుకున్నటువంటి ఉప్పలమ్మ కార్యక్రమం చాలా మంచిగా జరిగింది, చాలా హ్యాపీగా అనిపించింది. హలో my YouTube family, ఇలాంటి మంచి మంచి వీడియోలు, ఇంతకంటే మంచి మంచి వీడియోలు మన ఛానల్లో వస్తుంటాయి. ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ప్లీజ్ మీ సపోర్ట్ ఉంటే మంచి మంచి వీడియోలు తీస్తాను, చాలా చాలా మంచి అద్భుతమైన వీడియోలు తీస్తాను అయితే మీకు మాటిస్తున్నాను. చూశారు కదా, ఇది ఉప్పలమ్మ టెంపుల్ అనమాట. మా ఇంట్లో ఉన్నటువంటి ఉప్పలమ్మ స్వయంగా వెలిసింది. అక్కడ చిన్న గుడి కట్టించి ఇక్కడ ప్రతి సంవత్సరం ఉప్పలమ్మ పెట్టుకుంటూ ఉంటాం. ఇది మా కార్యక్రమం. మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ మా ఉప్పలమ్మ తల్లి నుంచి మీకు అందరికీ ఆశీర్వాదాలు అందిస్తున్నాను. బాయ్ అండి, మళ్ళీ మరొక వీడియోతో మంచి వీడియోతో కలుద్దామని అయితే అనుకుంటున్నాను. Thank you so much. Bye.